శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9666828223.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. బట్ ఈరోజు వీడియో ఎప్పటిలాగానే మీ అందరికీ సూపర్ కంటెంట్ ఉన్న వీడియోతోనే వచ్చేసాను అనమాట. అండ్ మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా కూడాను నాకు చేయాల్సిన ఒకే ఒక హెల్ప్ ఏంటంటే లైక్ చేయటం అనమాట. బట్ ఎందుకు లైక్ చేయటం అంటే, లైక్ చేయటం వల్ల నాకు మనీ ఏమాత్రం రాదండి, రియల్గా చెప్తున్నాను. బట్ ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది, ఒక సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది మరిన్ని వీడియోస్ చేయాలనే థాట్స్ రావటానికి. అండ్ మరికొంతమందికి మన వీడియోస్ వెళ్ళటానికి, అంటే యూట్యూబ్ కూడా ఏంటంటే కొంచెం లైక్స్ ఎక్కువ రావటం వల్ల కూడా కొంతమందికి వీడియోని సజెస్ట్ చేస్తుంది అనమాట. సో దానికోసం జస్ట్ లైక్ చేసేసేయండి వీడియో నచ్చితేనే. అండ్ ఫస్ట్ ఏంటంటే వీడియో గురించి మాట్లాడే ముందు మీరు ఎవరైనా సరే ఇన్స్టాగ్రామ్ కానీ మెయిల్లో కానీ కాంటాక్ట్ అవ్వాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. జస్ట్ మీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మరి వీడియోలోకి డైరెక్ట్గా మనం వెళ్ళిపోతే ఈరోజు వీడియోలో సో మీ పార్ట్నర్ దగ్గర మీరు చేయకూడని పని ఏంటో చెప్తాను ఈరోజు. అది ఒక అమ్మాయి, I think ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గర చేయకూడని పని అనుకోవచ్చు, ఒక లవర్ ఇంకొక లవర్ దగ్గర చేయకూడని పని అనుకోవచ్చు, ఒక భర్త భార్య దగ్గర చేయకూడని పని అనైనా అనుకోవచ్చు అనమాట. బట్ ఏంటి అంటే పర్టిక్యులర్గా ఒక 3 to 4 కొన్ని విషయాలు చెప్తాను. ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. జస్ట్ క్యాజువల్గా తీసుకోమాకండి, ఎందుకంటే మీ లవ్ పైన కావచ్చు, లైఫ్ పైన కావచ్చు ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. సో కాబట్టి ఈ పాయింట్స్ కరెక్ట్గా వినండి, ఫాలో అవ్వండి. సో వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే, ఎప్పుడైనా సరే మీ పార్ట్నర్ని తీసుకొని అలా అలా బయటకు వెళ్తూ ఉంటారు కామన్గా. సో ఏదైనా ఒక ప్లేస్ చూడటానికో, జస్ట్ అలా కొంచెం ఎంజాయ్ చేయడానికో, అలా ఒక ఫంక్షన్కో అలా అటెండ్ అయినప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అందరి ముందు మీ పార్ట్నర్ని తక్కువ చేసి మాట్లాడటం కావచ్చు, చులకన చేసి మాట్లాడటం కావచ్చు, అవమానించినట్లుగా మాట్లాడటం కావచ్చు, అలాంటివి ఎప్పుడు చేయమాకండి. అన్ఫార్చునేట్లీ చాలామందికి మాట్లాడటం చేత కాకపోవటం వల్ల కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళకి ఎలా మాట్లాడాలి ఏంటనేది తెలియకపోవటం వల్ల కావచ్చు, లేదా సంథింగ్ ఇంకేదైనా రీజన్ వల్ల కావచ్చు, పార్ట్నర్ని డిస్కరేజ్ చేసే విధంగా కొంచెం ఇబ్బంది పడేలాగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారనమాట. యాక్చువల్లీ అలా ఎప్పుడు చేయమాకండి. I think మీకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడాను అది మీ ఇంట్లోనే ఉండాలి అనమాట, మీ ఇద్దరి మధ్య మాత్రమే ఉండాలి, అది నలుగురిలోకి వెళ్ళకూడదు. అది కరెక్ట్గా ఫాలో అవ్వండి. బట్ ఏంటంటే ఇది చాలామంది తెలియక పార్ట్నర్తో బయటకు వెళ్ళినప్పుడు, అందరూ ఉన్నప్పుడు సో కొంచెం కేర్లెస్గా మాట్లాడటం కావచ్చు, నెగ్లెక్ట్ చేయడం కావచ్చు, ఇలాంటివి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అనుకుని కావచ్చు, అనుకోకుండా కావచ్చు జరుగుతూ ఉంటాయి. బట్ కాకపోతే ఖచ్చితంగా నెక్స్ట్ టైం అది రిపీట్ అవ్వకుండా చూసుకోండి. దానివల్ల లైఫ్లో మీకు చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. అంటే రిలేషన్స్ 100కి 200% చెప్తున్నాను, బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి ఎప్పుడు అలా బిహేవ్ చేయమాకండి. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు ఎప్పుడు కూడాను అంటే పర్సనల్గా ఉన్నప్పుడు అంటే ఫిజికల్ అవ్వాలనే థాట్ ఉన్నప్పుడు ఏంటంటే ఎప్పుడైనా కానీ వైఫ్ని I think పార్ట్నర్ని ఎప్పుడు ఫోర్స్ చేయమాకండి. ఎందుకంటే అది ఒకరి ఇష్టంతో జరిగేది కాదు, ఇద్దరి ఇష్టంతో జరగాలి అది. బట్ అలాంటి సిచ్యువేషన్స్లో చాలామంది అబ్బాయిలు చేస్తున్న చాలా పెద్ద మిస్టేక్ అనమాట ఇది. సో తన పార్ట్నర్ని ఫోర్స్ చేయటం కావచ్చు, ఇష్టం లేకుండా ఇట్లాంటివన్నీ అస్సలు చేయొద్దు. ఎందుకంటే మీకు అది టెంపరీగా వర్కౌట్ అవ్వచ్చేమో కానీ బట్ ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు వస్తాయన్నమాట. అంటే మీ పార్ట్నర్కే మీ పైన ఒక నెగిటివ్ ఫీలింగ్ పడిపోతుంది. సో అంటే తను అర్థం చేసుకోరు అని కానీ, సో తను నాకు పర్ఫెక్ట్ కాదు అని కానీ, సో నెక్స్ట్ టైం మళ్ళీ మీతో ఉండాలి అన్నా కూడా ఇరిటేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఇష్టం అస్సలు రాదనమాట. సో ఎప్పుడు పార్ట్నర్ ఇష్టంతోనే ఫిజికల్ అవ్వడానికి ట్రై చేయండి కానీ బట్ ఏదో ఫోర్స్ చేస్తే అస్సలు అవ్వద్దు. ఇది చాలా ఇంపార్టెంట్ రిలేషన్లో. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఫుడ్ విషయంలో అనమాట. సో ఇక్కడ కూడా చాలామంది కంపేర్ చేసుకుంటే పార్ట్నర్స్ మధ్య వచ్చే ఎక్కువ గొడవల్లో ఇది కూడా ఒక కామన్ అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఫుడ్ విషయంలో కూడా అనుకోకుండా కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసినా ఫుడ్ బాగాలేదని కానీ నచ్చలేదని కానీ చాలామంది ముఖం మీదే చెప్పేస్తూ ఉంటారనమాట. బట్ ఒకవేళ మేబీ మీరు ఇప్పటి వరకు అలా చేస్తున్నట్లయితే ఇక అలా చేయమాకండి. ఏదైనా మనం డీల్ చేసే విధానంలో ఉంటుంది. మేబీ మీకు ఆ ఫుడ్ నచ్చకపోయినా కూడాను దాన్ని చాలా స్మూత్గా చెప్పండి. I think ఈ ఫుడ్లో ఇది ఎక్కువైంది, ఇది తక్కువైంది, నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకో, మేబీ నువ్వు ఇలా చేస్తుంటే ఇంకా మంచిగా ఫుడ్ మంచిగా ప్రిపేర్ అయ్యేదేమో, ఇలా చెప్పడానికి ట్రై చేయండి. వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ టైం ఇంకొంచెం ఇంట్రెస్ట్ పెట్టి మరీ మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేయాలి, మీ చేత మెచ్చుకోవాలి అనే థాట్స్ వస్తాయి. కానీ బట్ ఏంటి ఫుడ్ ఏంటి, ఇదేంటి ఇలా ప్రిపేర్ చేసావు, అది కొంచెం వల్గర్ లాంగ్వేజ్లో చాలామంది మాట్లాడుతూ ఉంటారు పార్ట్నర్స్ని. బట్ అలా బిహేవ్ చేయమాకండి, కొంచెం మెచ్యూర్డ్గా ఉండండి. ఆవేశం వచ్చేసిందో కోపం వచ్చేసిందో అని చెప్పేసి పార్ట్నర్ పైన కోప్పడటం ఇలాంటివి మాట్లాడొద్దు. అండ్ ఎగ్జాక్ట్లీ ఫుడ్ దగ్గర చెప్తున్నాను, ఎందుకంటే కామన్గా ఫుడ్ దగ్గర చాలామంది ఇలా మాట్లాడుతూ ఉంటారు, నాకు ఫుడ్ నచ్చలేదు, ఏంటి ఇలా చేసావు, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు కదా. సో కాబట్టి అలా మాట్లాడొద్దు. మేబీ ఫుడ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని ఎంకరేజ్ చేయండి, ఫుడ్ చాలా చాలా బాగుందని చెప్పండి, మెచ్చుకోండి, వాళ్ళు సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. మేబీ మీకు ఏదన్నా నచ్చకపోయినా కూడాను I think అది మీరు చెప్పుకోవాలి అనమాట. నువ్వు కొంచెం మంచిగా ఇలా చేసింటే బాగుండేది, నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఇలా చేయి బాగుంటుంది, అలా చెప్పడం వల్ల వాళ్ళు ఇంకొంచెం ఇంట్రెస్ట్తో ఫుడ్ అనేది నెక్స్ట్ టైం ప్రిపేర్ చేస్తారనమాట. సో ఇది కూడా అంటే రిలేషన్స్లో పార్ట్నర్స్ మధ్య ఎక్కువగా ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి సో మెయిన్గా అబ్బాయిలు ఇలా అసలు చేయమాకండి, ఇది కరెక్ట్ అయితే కాదు అసలు. అండ్ తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే నాకు నచ్చేలాగే ఉండాలి అని మాట్లాడుతూ ఉంటారు చాలామంది పార్ట్నర్స్. అంటే I think వాళ్ళ వైఫ్ కావచ్చు, సో నువ్వు సేమ్ ఇదే డ్రెస్ వేసుకోవాలి, ఇదే శారీ కట్టుకోవాలి, నీ హెయిర్ స్టైల్ ఇలాగే ఉండాలి, సో నువ్వు ఇలాగే మాట్లాడాలి, సో నాకు నచ్చినట్టుగానే ఉండాలి అసలు అనుకోవద్దు. అది చాలా రాంగ్, నిజంగా చెప్తున్నాను. మేబీ మీకు కొన్ని ఇష్టాలు ఉండొచ్చు మీ పార్ట్నర్ ఇలా ఉండాలి అని, బట్ అవి కొన్నిటికి అంటే కొన్ని కొన్ని పాయింట్స్లో చెప్పండి. బట్ ప్రతిదీ అంటే ఎవ్రీథింగ్ నాకు నచ్చినట్టే ఉండాలనుకోవటం మాత్రం చాలా చాలా రాంగ్ అనమాట. సో I think తనకు మాట్లాడటం సరిగా రాకపోతే జస్ట్ చెప్పండి, ఇలా ఇలా మాట్లాడు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పండి. లేదా ఏదన్నా డ్రెస్ విషయంలో కావచ్చు, ఎగ్జాక్ట్లీ ఇంకేదైనా కానీ ఈ డ్రెస్ నీకు చాలా బాగుంటుందని ఇలా చెప్పడానికి ట్రై చేయండి. కానీ బట్ నీకు నచ్చినట్టు నువ్వు ఉండొద్దు, నాకు నచ్చినట్టు మాత్రమే నువ్వు ఉండాలి అని చాలామంది అబ్బాయిలు మాట్లాడుతూ ఉంటారు రిలేషన్స్లో పార్ట్నర్స్ పైన. బట్ అది రాంగ్ వే అని చెప్తున్నాను. ఎందుకు రాంగ్ అంటే ఇలా చెప్పటం వల్ల మీ మీద నెగిటివ్ పడిపోతుంది వాళ్ళకి. సో అంటే ఎప్పుడు మన సైడ్ పాజిటివ్ వస్తుంది అంటే ఆటోమేటిక్గా అవతల వాళ్ళ సైడ్ నుంచి కూడా మనకు అదే పాజిటివ్ వస్తుంది. ఇది రియల్ ఫ్యాక్ట్ అనమాట. మీరు ఎంతైతే నెగిటివ్ ఇస్తారో అవతల సైడ్ నుంచి అంతే నెగిటివిటీ ఫామ్ అవుతుంది అనమాట. మీకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది లైఫ్లో ఇలాంటివన్నీ కూడా. సో ఎప్పుడు ఇలా నాకు నచ్చినట్టే ఉండాలి, ఒక సెల్ఫిష్నెస్ లాగా బిహేవ్ చేయమాకండి, అది రిలేషన్ పైన ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. ఫైనల్గా భార్యతో భర్త చేయకూడని పనులు ఇంకొకటి ఏంటి అంటే, అండ్ ఎప్పుడైనా సరే గొడవ అవుతున్నప్పుడు ఆ గొడవ చాలా ఎక్కువ అవుతుంది అనుకున్నప్పుడు కోపాన్ని తగ్గించుకోవాలి అనమాట. సో ఇది ప్రతి ఒక్క మగవాళ్ళు చేయవలసిన ముఖ్యమైన పని అని చెప్తాను. ఎందుకంటే రిలేషన్లో గొడవలు అవుతుంటాయి కానీ బట్ ఆ గొడవలు లేని రిలేషన్స్ ఉండవు, ఎక్కడా ఉండవు అసలు. ఏ ప్రపంచంలో ఎక్కడ రిలేషన్లో ఉన్న ఎవరికైనా కానీ గొడవలు కామన్ అనమాట. కానీ ఈ గొడవ ఎప్పుడైతే పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది అని మీకు అనిపిస్తుందో ఆ టైంలో మగవాళ్ళు కోపాన్ని తగ్గించుకోవాలి. I think ఇది నిజం. ఎందుకంటే ఇప్పుడు ఒక దారం తీసుకోండి, ఒక పూల దండ తీసుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అదేంటి మనం కొంచెం లాగామనుకోండి కొంచెమే తగ్గుతుంది, నాలుగు పూలు తెగపడిపోతాయి అంతే. బట్ ఇంకా గట్టిగా లాగితే దారమే తెగిపోతుంది. దీన్ని కూడా ఈ గొడవని కూడా ఎప్పుడైతే రైజ్ అయిపోతుంది గొడవ, ఇంకా చాలా దూరం వెళ్ళిపోతుంది ఇంక ఇది అని ఎప్పుడైతే మీకు అనిపిస్తుందో ఆటోమేటిక్గా కొంచెం డౌన్ అవ్వండి, తప్పులేదు రిలేషన్ కోసం. ఇది చాలా ఇంపార్టెంట్ రిలేషన్లో. అండ్ గొడవలు అవుతున్నాయి గొడవలు అవుతున్నాయి అని అనుకుంటారు, కానీ ఆ గొడవలు అయినా కూడా ఆ గొడవల్ని మళ్ళీ సాల్వ్ చేసుకొని ముందుకెళ్తారు చూసారా, ఆ రిలేషన్ the best relation అని చెప్పుకోవచ్చు మనం. మళ్ళీ భర్త భార్యతో చేయకూడని కొన్ని పనులు మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ అందరికీ యూస్ఫుల్గా ఉంది వీడియో అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఖచ్చితంగా నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.